వైఎస్ఆర్సీపీకి మరోసారి ఊహించని షాక్ తగిలింది. అది కూడా ఫిబ్రవరి నెలలో వరుసగా రెండో షాక్ అని చెప్పాలి. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి నెల రోజులు కూడా పూర్తి కాలేదు. ఒక పక్క ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు, విచారణ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే పోసాని మురళీకృష్ణ ఈయన్ని అరెస్ట్ చేయడం ఒక రకంగా పోసాని ఎప్పుడో ఆయన రాజకీయాలు వదిలేశానని చెప్పారు, రాజకీయాలతో ఇక నేను ఉండనని చెప్పారు. కానీ అలాగని చెప్పి కేసులు ఆయన వదిలేయమని చెప్పి తాజా ఈ ఘటనతో నిరూపితమైంది. రాత్రి 9 గంటల ప్రాంతంలో ఆయన ఇంటికి వెళ్ళి, హైదరాబాద్ వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఈ ఒక అతిపెద్ద సంచలనంగా మారింది ఈ వ్యవహారం. అదే నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి కూడా ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. ఇది అక్రమ అరెస్టు అంటారు వైఎస్ఆర్సీపీ నేతలు. లేదు, చేసిన పాపాల నుంచి ఏ ఒక్కరూ తప్పించుకోలేరు అని చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ నేతలు. అంటే ఇక్కడ రాజకీయం అనేది ఇక్కడ చాలా కీలకం. రాజకీయ అరెస్టు ఇది అవునా కాదా, ప్రతీకార అరెస్ట్ అవునా కాదా అంటే ఇంకా ప్రజలే డిసైడ్ చేసుకోవాలి. కానీ అరెస్టులు అయితే జరుగుతున్నాయి, వదిలేయలేదు, ఏ ఒక్కరిని విడిచిపెట్టేది లేదు అనే మరొకసారి నిరూపితమైంది. ఇది ఖచ్చితంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైసీపీ ఆరోపణ చేస్తుంది. రెడ్ బుక్ అని ఎప్పుడైతే నారా Lokesh గారు అన్నారో, మరి నిజంగా వీళ్ళందరి పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయో లేదో తెలియదు, కానీ రెడ్ బుక్ అమలైతే నడుస్తుంది, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్టుగా రెడ్ బుక్ కూడా తన పని తాను చేసుకుపోతుంది. ఎందుకంటే వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత కొడాలి నాని అరెస్ట్ అవుతారు, లేదంటే ఇంకో వ్యక్తి అరెస్ట్ అవుతారు, ఇలా ప్రచారం జరిగింది. కానీ ఒక్కసారిగా పోసాని అరెస్ట్ అవుతారని ఎవరూ ఊహించలేదు. ఎందుకంటే ఆయన చెప్పాల్సింది చెప్పేశారు, క్షమాపణ చెప్పేశారు, అన్నీ అయిపోయినాయి. ఏంటి అసలు విషయం, పోసాని ఎందుకు అరెస్ట్ చేశారు? Pawan కళ్యాణ్ మీద ఆయన దుర్భాషలాడిన నేపథ్యంలో Janasena నేత చేసిన ఫిర్యాదు మేరకు పోలీసులు అరెస్ట్ చేశారు. దానికి ఆయన క్షమాపణలు చెప్పేసి రాజకీయాలు వదిలేసి అన్నీ అయిపోయింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం కూడా బాగాలేదు, అనారోగ్యంతో ఉన్నారు అనేది. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు పోసాని అరెస్ట్ ఒక షాక్ ఇచ్చిందా వైఎస్ఆర్సీపీకి? ఇక నెక్స్ట్ ఏం జరగబోతోంది అనేది కూడా వైసీపీ ఊహించకుండా ఇలాంటి దెబ్బలు తగులుతున్నాయా చూద్దాం.